చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయాన్ని మెదక్ ఆర్డీఓ రమాదేవి పరిశీలించారు. అనంతరం సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసి సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారాలు, భూ దరఖాస్తులు, వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం సేకరణ తదితర అంశాలపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రమాదేవి మాట్లాడుతూ భూభారతికి సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులో ఇచ్చిన దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. పిల్లలు మీ సేవలో పెట్టుకున్న దరఖాస్తులను డాష్ బోర్డుపై ఎలాంటి పెండింగ్లు లేకుండా చూసుకోవాలని, పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్లు అన్ని కూడా త్వరితగతిన అందజేయాలన్నారు. బర్త్ మరియు డెత్ సర్టిఫికెట్లను త్వరితగతిన పరిష్కరించి వారికి అందజేయాలని, తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన దరఖాస్తుదారులతో మర్యాదగా మాట్లాడి వారి సమస్యలు పూర్తిగా విని ఆ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్లు రాజు, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
నమస్కారం, నేను ఆర్డీఓ మెదక్. ఈరోజు శంకరంపేట ఆరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారు మరియు వారి సిబ్బందితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా భూ భూభారతి రెవెన్యూ సదస్సులో అప్లికేషన్స్ని తొందరగా పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. ఇంకా మీ సేవ పెండెన్సీకి సంబంధించిన అంశాలు భూభారతి కూడా వాటి అంశం మీద కూడా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి తొందరగా వాటిని డిస్పోజ్ చేయడం కోసం వారికి తెలియజేయడం అయింది. అదేవిధంగా పిల్లలు సర్టిఫికేట్స్ కోసం అప్లై చేసుకొని ఉంటారు కాబట్టి ఏదైతే డాష్ బోర్డ్లో పెండింగ్ ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తొందరగా పూర్తి చేయాలి. Late registration of birth and death applications ఏవి కూడా పెండింగ్ లేకుండా చూసుకోవాలని చెప్పడం జరిగింది. ఇంకా ఇతర కార్యాలయానికి వచ్చే ప్రతి ఒక్క దరఖాస్తుదారుని వారి సమస్యను క్షుణ్ణంగా అర్థం చేసుకొని పూర్తిగా విని వారికి డిస్పోజల్ కోసం వారి దరఖాస్తును డిస్పోజల్ చేయడానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని వారికి తెలియజేయడం జరిగింది. కొత్తగా జీపీఓలు మనకు వచ్చారు కాబట్టి వారి యొక్క జాబ్ చార్ట్ ప్రకారంగా వారు వారి విధులను పూర్తి స్థాయిలో నిర్వర్తించాలని తెలియజేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో ఉన్న అంశాలను కూడా పర్యటించి తగు చర్యలు తీసుకొని త్వరితగతిన ప్రతి దరఖాస్తును డిస్పోజ్ చేయాలని తెలియజేయడం జరిగింది.